దేవా మిథున వాళ్ళిద్దరూ గుడిసెలో ఉంటున్నారని తెలిసి అక్కడికి పురుషోత్తం వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇక్కడ గుడిసెలో ఉండడం ఏంటి? ఈ పురుషోత్తం తమ్ముడు అంటే ఏమనుకుంటున్నావు? నువ్వు గుడిసెలో ఉండడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు. పద నువ్వు మా ఇంటి దగ్గర ఉందువు గాని అని చెప్పి అక్కడ ఉన్న పురుషోత్తం దేవాతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే సారీ సార్, మమ్మల్ని క్షమించండి, మేము ఇక్కడే ఉంటాము, ఇంకేమనుకోవద్దు అని చెప్పి అక్కడ ఉన్న మిథున అంటుంది. ఆ మాట వినగానే పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న ఆ దేవా కూడా అవునన్నా మేము ఇక్కడే ఉండిపోతామని చెప్పి పురుషోత్తంతో అంటాడు. దాంతో పురుషోత్తం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది, మీరు నా మాట కాదని పురుషోత్తం అన్న వాళ్ళ ఇంటికి వెళ్దామని అంటారనుకున్నాను, కానీ అనలేదు, చాలా thanks దేవా అని చెప్పి మిథున దేవాతో అంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే నేను నువ్వు చెప్పినట్టే నడుచుకుంటానని చెప్పాను కదా, ఇక మీద నుండి నేను నీ కోసం బ్రతుకుతాను, నా కోసం కాదు, నువ్వేం కంగారు పడవద్దు, నేను చెప్పాను కదా నువ్వు చెప్పినట్లుగానే నడుచుకుంటాను అని చెప్పి దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మిథున చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న మిథున అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే నీ మనసులో ఏం పలికితే నా పెదాలు అవి పలుకుతాయి అని చెప్పి దేవా అంటాడు. మన ఇద్దరం ఒక్కటే అని చెప్పి దేవా మిథునతో అంటాడు. దాంతో మిథున అయితే చాలా సంతోషిస్తుంది. అలా దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక్కటే, ఒకరి మాట ఒకరు వింటూ ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.